ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి పరిస్థితి హర్సజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్సీ మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీ ఓ చూడను విశ్వామిత్రు వయసు పోతుంది అవును మరి యూర్ టెన్ గిట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది మరి ఐ లైవ్ లో ఏమని చాల మంచిలో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిక్కుపడుతు మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే టేక్ అవర్ టైం బట్ ఎంకా బాట లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యునో మాటలు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనో స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర అండ్ యూ లైక్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ ఐఎమ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దానికి అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రహిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी मन में क्या चल रहा है कुछ तो बोलो तपू आलोचना अभी ने हाँ उसे अम्मापेको बावाना इनको पड़को दाने क्यों मुरकड़े నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎట్లా దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దల్డ్స్ రౌండ్ ద సిచ్యుయేషన్ ఇస్ రౌండ్ ఎవ్రీథింగ్ విల్ కండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డి నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ నెండ్ యూ సెడ్ యూ నెవర్ హ్యాడ్ లవ్ ఐ హ్యాడ్ స్టాప్ దేర్ ఐ డి నాట్ స్టాప్ ఇదేంటి కాదు కాదు ఇదేంటి నీకు చెప్తుంది అర్థం కావట్లేదు ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా